Hi friends, welcome to our YouTube channel. ఈరోజు మనం ఈ వీడియోలో InterLink network సంబంధించిన విషయాల గురించి మాట్లాడుకోబోతున్నాం. ఈ నెట్వర్క్లో ప్రతిరోజు కూడా ఏదో ఒక అప్డేట్ అనేది రావడం జరుగుతుంది. కానీ ఈరోజు మనం మన దగ్గర ఉన్నటువంటి అతి ముఖ్యమైన స్క్రీన్ షాట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందే షేర్ చేయడం జరిగింది. అది కూడా మన InterLink నెట్వర్క్లో కో ఫౌండర్గా ఉన్నటువంటి kv గారి దగ్గర నుంచి రావడం అయితే జరిగింది. ఈ స్క్రీన్ షాట్ అనేది InterLink network అనేది రాబోయే కాలంలో ఏ దిశలో నడవబోతుంది ఆ విషయానికి సంబంధించి చాలా స్పష్టంగా అయితే వివరించడం జరిగింది. అందువల్ల ఈ వీడియోని చివరి వరకు అయితే చూడండి. నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ముఖ్యంగా kv గారు షేర్ చేసినటువంటి మొదటి లైన్ వచ్చేసి some people hate InterLink, some people love it. మనం crypto మార్కెట్లో ఉన్నటువంటి ఎటువంటి పెద్ద ప్రాజెక్ట్ని అయినా కానీ చూస్తూనే వచ్చాం. ఏ ప్రాజెక్ట్ అయినా కానీ ఎదగాలి అని అనుకుంటే విమర్శలు కావచ్చు, గొడవలు కావచ్చు, ప్రశంసలు కావచ్చు, ఇవి మూడు కూడా తప్పకుండా ఉంటాయని చెప్పేసి అనుకోవచ్చు. ఇప్పుడు InterLink network కూడా అదే స్టేజ్కి అయితే చేరటం జరిగింది. ఈ నెట్వర్క్ని లవ్ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఎకోసిస్టంలో ఉన్నటువంటి పొటెన్షియల్ని అయితే చూస్తారు. అదేవిధంగా హేట్ చేసే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ నెట్వర్క్కి సంబంధించి డిలేషన్ కానీ లేదా టెక్నికల్ ఇష్యూస్ వస్తాయి కదా, వాటిని మాత్రమే చూడగలుగుతారు. కానీ ఏది నిజం, కొంచెం స్లోగా కదిలినా కానీ ప్రాజెక్ట్ అనేది ముందుకైతే వెళ్తూనే ఉంది కదా. అదేవిధంగా ఈ స్క్రీన్ షాట్లో ఉన్నటువంటి అత్యంత కీలకమైన డేటా అనుకోవచ్చు, InterLink is doubling human nodes daily. ఇది ఎంత పెద్ద విషయమో తెలుసా ఫ్రెండ్స్? నోట్స్ అనేవి మన యొక్క InterLink నెట్వర్క్కి ఒక బ్యాక్ బోన్ లాగా అయితే ఉంటాయి. ఒక విధంగా చెప్పుకోవాలంటే నోట్స్ అనేవి ఎక్కువగానే అయినట్లయితే మన నెట్వర్క్కి సంబంధించి సెక్యూరిటీ, అదేవిధంగా స్టెబిలిటీ, అంతేకాకుండా ట్రస్ట్ కూడా ఆటోమేటిక్గా పెరుగుతుంది అని అయితే చెప్పుకోవచ్చు. మరి అటువంటప్పుడు ఒక్క నెలలోనే మన InterLink నెట్వర్క్లోని నోట్స్ అనేవి డబల్ అయ్యాయి అని అనుకుంటే మనం అర్థం చేసుకోవాల్సింది InterLink network యొక్క ఎకోసిస్టంలో ప్రపంచవ్యాప్తంగా కూడా అడాప్షన్ అనేది పెరుగుతుంది అని అయితే అర్థం చేసుకోవచ్చు. ఈ విషయాన్నే crypto మార్కెట్లో ఉన్నటువంటి ఏ బ్లాక్ చైన్ ప్రాజెక్ట్ అయినా కానీ తమ యొక్క డ్రీమ్ గ్రోత్గా అయితే పరిగణిస్తుంది. అదేవిధంగా kv గారు చెప్పినటువంటి ఇంకొక లైన్ వచ్చేసి a major event is coming soon, public InterLink token treasury companies. ఇది ఒక చిన్న అప్డేట్ మాత్రం కాదు ఫ్రెండ్స్. ఈ అనౌన్స్మెంట్ అనేది మన యొక్క InterLink network యొక్క ఎకోసిస్టాన్ని అందరి దృష్టిలో కూడా పడే విధంగా చేసేటువంటి ఒక పెద్ద అనౌన్స్మెంట్ అనుకోవచ్చు. మరి అటువంటప్పుడు Treasury Companies అంటే ఏమిటి అనే విషయానికి వస్తే, ప్రపంచంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కంపెనీలు అనేవి మన నెట్వర్క్ యొక్క టోకెన్ని తమకు సంబంధించిన బ్యాలెన్స్ షీట్లో అయితే ఉంచడం జరుగుతుంది. ఇప్పటి వరకు కూడా ఇటువంటి ప్రాసెస్ అనేది bitcoin కావచ్చు, ఇథేరియం కావచ్చు, ఇటువంటి పెద్ద క్రిప్టోలే మాత్రమే చూస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు మన InterLink network కూడా అదే దారిలో వెళ్ళబోతుంది అని అనుకుంటే ఈ ప్రాజెక్టుకు సంబంధించి ఫ్యూచర్ ప్లాన్స్ అనేవి ఎంత పెద్ద విధంగా ఉండబోతున్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు bitcoin తో పోలికంటే దీనికి సంబంధించి kv గారు చెప్తున్నది ఏంటంటే more treasury holding companies than B T C. ఈ స్టేట్మెంట్ కానీ చూస్తే ఇది చాలా పెద్ద బోల్డ్ స్టేట్మెంట్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఎందుకంటే bitcoin అనేది పదిహేను సంవత్సరాలుగా కూడా మన crypto ఇండస్ట్రీ యొక్క టాప్ లీడర్ అని చెప్పేసి అనుకోవచ్చు. కానీ ఇప్పుడు InterLink network అనేది ఈ ట్రెజరీ కాన్సెప్ట్ ద్వారా ఒక సరికొత్త బిజినెస్ మోడల్ని అయితే ఫాలో చేస్తుంది. అంటే crypto companies plus real companies plus treasury concept, ఇటువంటి విషయాలు అన్నీ కలిపినటువంటి ఒక సరికొత్త ఎకోసిస్టమ్ అని చెప్పేసి క్లియర్గా చెప్పుకోవచ్చు. అదేవిధంగా మనకి ఈ స్క్రీన్ షాట్లో kv గారు అతి ముఖ్యమైనటువంటి రెండు వార్నింగ్స్ అయితే ఇవ్వడం జరిగింది. అవేంటంటే మన itlg టోకెన్ని బర్న్ కాకుండా జాగ్రత్త పడటం, అదేవిధంగా రెండవది మన యొక్క అకౌంట్కి సంబంధించి హ్యాకింగ్ జరగకుండా ఉండటానికి తగినంత జాగ్రత్త తీసుకోవాలని చెప్పేసి వార్నింగ్ ఇస్తున్నారు. ఎందుకంటే రీసెంట్గా మన crypto మార్కెట్లో హ్యాకింగ్కి సంబంధించిన అటెంప్ట్స్ అనేవి చాలా జరుగుతున్నాయి. అందుకే మన నెట్వర్క్లో అప్కమింగ్ వెర్షన్లో ఎక్స్ట్రా సెక్యూరిటీ లేయర్స్ అనేవి వస్తున్నాయి అని అయితే చెప్తున్నారు. మరి యూజర్స్ అనేవాళ్ళు ఏం చేయాలి అనే విషయానికి వస్తే టూ ఫ్యాక్టర్ అథెంటికేషన్ ఏదైతే ఉందో దాన్ని ఆన్ చేసుకోవాలి. అదేవిధంగా పాస్వర్డ్ ఉంటుంది కదా, అది కూడా ఒక స్ట్రాంగ్ పాస్వర్డ్ అయితే పెట్టుకోవాలి. అదేవిధంగా అన్నోన్ లింక్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో లాగిన్ చేయొద్దు అని అయితే చెప్తున్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి వచ్చినటువంటి ఎటువంటి ఓటీపీ కూడా ఎవరికి షేర్ చేయొద్దు అని అయితే చెప్తున్నారు. అదేవిధంగా స్క్రీన్ షాట్లో కింద ఒక ఇమేజ్ అయితే కనపడుతుంది కదా, ఆ ఇమేజ్లో అమెరికా, హాంకాంగ్, సింగపూర్, అదేవిధంగా ఇతర దేశాల కంపెనీలు అనేవి InterLink network యొక్క itlg టోకెన్ని ట్రెజరీగా అయితే హోల్డ్ చేస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళు ఇప్పుడు ఈ నెట్వర్క్ నుంచి ఈ విధంగా పబ్లిక్ చేస్తున్నారు అంటే ఇది InterLink network యొక్క ట్రాన్స్పరసీకి ఒక ప్రూఫ్ అని చెప్పేసి అనుకోవచ్చు. ఒక crypto ప్రాజెక్ట్ అనేది తమ యొక్క ట్రెజరీ హోల్డింగ్ని అంటే ట్రెజరీ డేటాని పబ్లిక్గా పెట్టడం అని అంటే ఈ ప్రాజెక్ట్ అనేది ఎంత సీరియస్గా బిల్డ్ అవుతుంది అనే విషయాన్ని మనం తెలుసుకోవచ్చు. అదేవిధంగా kv గారు చివరిగా ఒక మెసేజ్ అయితే ఇచ్చారు, stay safe and stay ready. ఇది ఒక crypto ప్రాజెక్ట్ కోసం చాలా ముఖ్యమైన వాక్యం అని చెప్పేసి అనుకోవచ్చు. అంటే ప్రమాదాలు వస్తాయి, కానీ అవేర్నెస్ ఉంటే మనం సేఫ్గా ఉండగలుగుతాము అనేది ఇది తెలుపుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఈ అప్డేట్ అనేది చాలా పెద్ద విషయం ఫ్రెండ్స్. Human Nodes యొక్క గ్రోత్ నుంచి Treasury Companies వరకు ఈ ప్రాజెక్ట్ అనేది స్టెప్ బై స్టెప్గా స్లోగా స్ట్రాంగ్గా ముందుకైతే వెళ్తుంది అని అయితే అనుకోవచ్చు. ఇప్పుడు ఈ స్క్రీన్ షాట్ గురించి నేను ఏదైతే చెప్పానో అది మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అదేవిధంగా ఈ నెట్వర్క్కి సంబంధించి మీకు ఏ విధమైన డౌట్ ఉన్నా కానీ నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thank you.